నమస్తే మిత్రులారా, RG TV అంటే ఈ తెలంగాణ రాష్ట్ర చాలామంది రైతన్నలు కానీ ప్రజలకు కానీ అంతో కొంత RG TV అంటే తెలిసిన వాళ్ళు ఉన్నారు చాలా వరకు. RG TV CHANNEL ఎప్పుడు కూడా ఒకరి గురించే చెప్పుకుంటుండలే. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కొన్ని రోజులు వేచి ఉంచాం, వాళ్ళకు కూడా టైం ఇచ్చాం. కాంగ్రెస్ పార్టీ యొక్క పరిపాలన ఎట్లా ఉందని అక్కడ ఎటువంటి క్రియేట్ చేసుడు, బాహుబలి సినిమా లెక్క విజువల్ పెట్టుడు అట్లాంటివి ఏం చేయలే. అట్లాంటిది జర్నలిస్ట్ రాజ్ కుమార్ నా సొంత అన్న, మేమిద్దరం కలిసి ఈ యొక్క ఛానల్ని రన్ చేస్తూ ఉన్నాం. నేను స్క్రీన్ ముందుకు ఏదైనా బ్రేకింగ్ జరిగితే బయట వెళ్ళి అక్కడ వారి యొక్క సమస్యల్ని బయటికి తీసుడు. అందులోనూ జర్నలిస్ట్ రాజ్ కుమార్ మా అన్నగారు, అతను బయటికి వెళ్ళి ప్రజల యొక్క వాయిస్ని, ప్రజల యొక్క బాధని, ప్రజలు కష్టాల్లో ముగ్గిపోతున్న బాధని, వాళ్ళ యొక్క మనసులో ఉన్న మాటని, వాళ్ళు అనుకునే ఆ యొక్క మాటని తెలంగాణ సమాజానికి వినిపించే ప్రయత్నంగా ఆ వీడియోలు తీసుకొచ్చి ఛానల్ అప్లోడ్ చేస్తే తెలంగాణ ప్రజలు దాన్ని ఆదరిస్తున్నారు, చాలామంది వరకు చూస్తున్నారు, చాలామంది వరకు చైతన్యం అయ్యిర్రు. ఇది ప్రజాపాలన కాదు, కర్కోటకమైన పాలనని నిరూపించింది యొక్క RG TV. అందులోనూ మా బ్రదర్ గారి యొక్క పాత్ర ఎంతో గొప్పది. నేను మాటల్లో చెప్పలేను ఆ ముచ్చట. రాత్రి 3:30 గంటలకు లేచి ప్రజలు వాళ్ళ యొక్క సమస్యని బయటకు తీయాలి. ప్రజలకు రైతు బంధు అందిందా? రేవంత్ రెడ్డి గారు చెప్పిన మహిళలకు 2500 అందిందా? నిరుద్యోగులకు ఉద్యోగాలు అందినాయా? నిజానికి భూమి లేని వారికి భూములు ఇచ్చిండా? కౌలు రైతుల డబ్బులు ఇచ్చిల్లా? కూలీ వాళ్ళకు డబ్బులు ఇచ్చిల్లా? రేవంత్ రెడ్డి చెప్పిన అన్ని గ్యారెంటీల పైన రాత్రి పడుకునే ముందు నిద్ర రాకపోయేది. అలాంటి మా అన్న 3 గంటలకే లేచి, మా కెమెరామ్యాన్ మా అన్న ఇద్దరు 3 గంటలకు లేచి వాళ్ళు చావుతోటి పోరాటం చేసేది. సడన్గా ఏదైనా ముందు లారీ వచ్చినా ఏమొచ్చినా కూడా చెప్పలేరు. సడన్గా ఏది వచ్చినా కూడా ప్రాణాలు పోయే ఆస్కారం ఉంటుంది. అటువంటి టైంలో రాత్రి బైక్ మీదనే, టూ వీలర్ మీదనే దగ్గర దగ్గర 250 కిలోమీటర్లు, 300 కిలోమీటర్లు అంత దూరం వెళ్ళి ఆ యొక్క వీడియోని సేకరించి ఆ యొక్క సమస్యల్ని బయటకు తీసే ప్రయత్నం మా అన్నగారు చేశారు. ఆ తర్వాత కొడంగల్లా ఏ ఒక్క మీడియా ఛానల్ పోవాలంటే ఇది పడ్డది ఒక్కొక్కరికి, ఇది పడ్డది ఒక్కొక్కరికి. అలాంటిది మా అన్న 2 సార్లు అక్కడికి వెళ్ళి ఆ యొక్క కొడంగల్ సమస్యని బయటికి పిలిస్తే కేటీఆర్ గారు దానిపైన స్పందించి మానవ హక్కుల చట్టం దిగొచ్చి మరి అక్కడ ఆ భూముల యొక్క గుంజుకోవడం, కబ్జాలు చేసడం లాంటివి వాటిని ఆపేసారు. అటువంటి గొప్ప ఎన్నో కార్యాలు చేసిండు. చేసినప్పటికీ తెలంగాణ రాష్ట్రంలో జర్నలిస్ట్ రాజ్ కుమార్ అనే పేరు ఎవరికి తెలియకపోయినా ఈ మీడియా వేదిక, సోషల్ మీడియా వేదిక ప్రతి ఒక్క వీడియోలో చక్కర్లు కొడుతున్నాయి అంటే అది జర్నలిస్ట్ రాజ్ కుమార్. ఇంతగానం చేసిండు. ఒక మాటలు చెప్పాలంటే జస్ట్ రెండే రెండు సంవత్సరాల, జస్ట్ 20 నెలల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి యొక్క అన్ని దొంగ మాటలే అని నిరూపించిండు. రేవంత్ రెడ్డి గారు ఇక పనికిరాను, అధికారానికి పనికిరానని తేల్చి చెప్పేసిండు. ఎవరు? ఈ జర్నలిస్ట్ రాజ్ కుమార్ అంత గొప్పగా గ్రౌండ్ రిపోర్ట్ చేయడం జరిగింది. ఎవరి దగ్గర రూపాయి యాచించలే, ఎవరి దగ్గర కూడా పైసలు తీసుకోలే. పొద్దున లేచామా, టిఫిన్ బాక్సులు పెట్టుకున్నామా, వెళ్ళామా, వచ్చామా. అటువంటి కష్టాలు పడి ప్రజల కోసం ప్రజల యొక్క సమస్యను బయట తీసే ప్రయత్నం చేస్తే ఈ కాంగ్రెస్ వాళ్ళు, కాంగ్రెస్ నాయకులు సమస్యల మీద పట్టింపు చేయకుండా జర్నలిస్టు రాజ్ కుమార్ మీద వీళ్ళు కేసు పెట్టిర్రు, ఏప్రిల్లో పెట్టిర్రు. కానీ దీన్ని ఇప్పుడు దీనిపైన సీరియస్ యాక్షన్ తీసుకోవాలి. ఆ యొక్క జర్నలిస్ట్ రాజ్ కుమార్ ఇంకా వీడియోలు తీస్తూనే ఉన్నాడు, ఆ యొక్క ట్విట్టర్ వేదికగా వీడియోలు పెడుతూనే ఉన్నాడు, మార్ఫింగ్ చేస్తూ ఉన్నాడు, జైల్లో పెట్టండి అనుకుంటూ సీరియస్ యాక్షన్ తీసుకున్నట్టు ఈడొక ఎఫ్ఐఆర్ అవపడుతుంది. మీకు ఒకసారి ఒక్క మాటలో చెప్పుకునే ప్రయత్నం చేస్తా. సబ్జెక్ట్ చూసుకుంటే ఎవరు పెట్టిళ్ళు? ఇండియా యూత్ కాంగ్రెస్ హుజురాబాద్ మండలట. చూడండి, to the inspector of police Huzurabad police station. Subject to take straight action against to RGTV HD and the offenders of account handlers of uttering the derogatory statement, morphing pictures and creating edited fake videos of Honorable Chief Minister Sri Anumula Revanth Reddy and circulating the same in social media platform by defaming his image and reputation and request to prosecute them in accordance with law అనుకుంటూ ఇగో ఈ కేసు ఫైల్ చేసిర్రు. దీనికి తగ్గ 4 సెక్షన్లే పెట్టిర్రు. దీనిపైన పెట్టి మీరు తక్కువ యాక్షన్ తీసుకోవాలి. మళ్ళీ ఇంకొకటి ఇక్కడ రాసిండు, ఏమని రాసిండు తెలుసా? Telangana state and this remarks made and created by the above RGTV HD X handle under the guise of BRS working president KTR are international deliberates thus establish a serious criminal offence which needs immediate action by our humble authority అనుకుంటూ వీళ్ళు మంచిగానే కేసు ఫైల్ చేయించారు ఒక లాయర్ని పట్టుకొని. అయితే నేను చెప్తున్నా, మేము ఏ రోజు కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యొక్క బండారాన్ని బయట పెట్టాలి, ఆయన గౌరవాన్ని ఒకళ్ళ కాళ్ళ దగ్గర పెట్టాలని మేము ఏ రోజు ప్రయత్నం చేయలే. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేసిన అబద్ధాలు, హామీలు, అబద్ధాల గ్యారంటీల పైన జర్నలిస్ట్ రాజ్ కుమార్ గ్రౌండ్ రిపోర్ట్ చేశాడు. ఏం చేశాడు? గ్రౌండ్ రిపోర్ట్ చేశాడు. గ్రౌండ్ రిపోర్ట్ చేసిన దానికి అతని మీద సీరియస్ యాక్షన్ తీసుకోండి, వీడియోలు మార్ఫింగు, పిక్చర్లు, కథకథలు పెట్టిండు, రేవంత్ రెడ్డికి పరువు తీస్తా ఉన్నాడు. రాబోయే రోజుల్లో స్థానిక ఎన్నికలు రాబోతున్నాయి, వాటి ముందు కూడా పరువు తీస్తూ ఉన్నాడు. కాబట్టి ఇతని మీద సీరియస్ యాక్షన్ తీసుకోండి, సీరియస్ అంటే సీరియస్ యాక్షన్ తీసుకోండి. మీరు ఏం చేస్తారో ఏం చేయరో తెలియదు, ఈయన కేటీఆర్ ఆధ్వర్యంలో నడుస్తున్నాడు అనుకుంటూ ఇలాంటి దుష్ప్రచారపు కేసులు పెట్టిళ్ళు, ఇలాంటి అక్రమ కేసులు పెట్టిళ్ళు. మళ్ళీ జర్నలిస్ట్ రాజ్ కుమార్ని ఓ 3 సంవత్సరాలు 14 రోజులు జైల్లో పెట్టి శిక్షలు పెట్టిళ్ళు. పెట్టేసి మళ్ళీ వేధించాలి, మానసికంగా శారీరకంగా వేధించి మళ్ళీ వీడియోలు తీయకూడదు, సోషల్ మీడియా వేదికగా జర్నలిస్ట్ రాజ్ కుమార్ అవపడకూడదు, RG TV HD RG TV Telugu లోగోలు అవపడకూడదు అనేది ఆ యొక్క హుజురాబాద్ యూత్ కాంగ్రెస్ వాళ్ళు పెట్టిన ఆ ఎఫ్ఐఆర్ మీకు చూపెట్టిన. నేను అడుగుతున్నా, ఒక్క వీడియోకి ఇట్లా పోసుకుంటే ఎట్లా? ఒక్కో వీడియోకి ఇంత భయపడి, ఒక్క వీడియోకి ఇంత నేమ్ డ్యామేజ్ అవుతుందని ఒక్క వీడియోకి మీరు ఇట్లా గజగజలు ఆడిపోతే ఎట్లా ఎట్లా అని అడుగుతున్నా. ప్రపంచ దేశాలు ఎక్కడ ఎతికినా కూడా సోషల్ మీడియా మీద కేసు పెట్టినా దౌర్భాగ్యమైన ప్రభుత్వం ఈరోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వం. ఏమంటే మా కార్యకర్తలు చూసుకుంటారంటే ఇదేనా నీ యొక్క కార్యకర్తలు చూసుకునేది? సీరియస్ యాక్షన్ తీసుకోవాలా? గంజాయి స్మగ్లింగ్ చేసినమా, మానభంగాలు చేసినమా, లేకుంటే అల్ఖైదా బ్యాచ్తో తిరిగినమా, లేకుంటే టెర్రరిజం వాళ్ళని పెంచి పోషిస్తున్నామా? ఏం చేస్తున్నాం? ప్రజల సమస్యలు బయటికి చూసి తప్ప ఈ విధంగా అంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పైన ఒక రోజుకు 12,000 కేసులు పెట్టిన తక్కువే. ఆయన మాటలకు, ఆయన చెప్పిన మాటలకు ఎంతమంది ఆగమై ఉన్నారో తెలుసా? ఆయన భరోసా మీద ఎంతమంది అన్యాయానికి గురైలో తెలుసా? ఏం తెలుసురా భయ్ మీకు? ఇష్టానుసారంగా కేసులు పెట్టుడు. నేను చెప్తున్నా కదా, నా ఇక్కడేదో ఇంటికా నెరిసిపోయి ఉంటుంది, ఆ ఇంటికి ఊసిన దాంతో లెక్క ఇది. అప్పుడప్పుడు తెల్లగా నెరిసిందని పీకేస్తూ ఉంటా. ఆ పీకేసిన ఎంట్రుకతో సమాధానం. మీరు ఇట్లాంటి పెట్టే కేసులని మీరు పెట్టుకోండి, కేసులు పెట్టుకుంటా ఎవడబ్బా సొత్తుకు భయపడే ఆస్కారం లేదు ఇక్కడ. దమ్ము లేకుండా అయితే మేము తిరగట్లా. ఎవ్వడు అటాక్ చేసినా అన్నింటిని జయించుకుంటూ ప్రజల సమస్యలు తీయడానికే బయటికి వెళ్తున్నాం. మా బ్రదర్ అయితే రోజు ప్రాణాలతోనే చెలగాటం ఆడుతుందని చెప్పుకోవచ్చు. నారు వేసే కాడ, వరాలు చెక్కే కాడ, నాగలు దున్నే కాడ, ఎక్కడ పోయి అడిగినా కూడా జర్నలిస్ట్ రాజ్ కుమార్ గ్రౌండ్ రిపోర్ట్ చేసినట్టే పడుతుంది. అక్కడ కల్పితాలు, రేవంత్ రెడ్డి చేసుడాలు తిడతారు, ప్రజలు బరాబర్ తిడతాడు. ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్న రేవంత్ రెడ్డి ఇష్టానుసారంగా నోటికి వచ్చిన బూతులు తిడతా ఉంటే రేవంత్ రెడ్డి నమ్మిన ప్రజలు తిట్టకుండా ఉండరా? దాన్ని మేము బీప్ చేస్తూ ఉన్నాం. ప్రొఫెషనల్గా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గౌరవాలకు, ఆయన మానవ మర్యాదలకు భంగం వాటిల్లకుండా మర్యాదకు పూర్వకంగా సోషల్ మీడియా వాటిని పెడుతున్నాం. దాన్ని కూడా మీరు తట్టుకోకపోతే మీరు ఉండేందుకు మరి? తెలంగాణ రాష్ట్రాన్ని విడిచి ఆంధ్రప్రదేశ్లోకి వెళ్ళిపోండి. ఎన్ని కేసులను పెట్టుకోవాలి. ఆ కాంగ్రెస్ వాళ్ళకి చెప్తున్నా, ఇంకా దీని వెనకాల ఉన్న బాగోతాలు నడిపిన గాడిదలకు కూడా చెప్తున్నా, కేసులు పెట్టుకోండి, ఇంకేమైనా చేసుకోండి, ఎవరితో భయపడే ప్రసక్తి లేదు. వీళ్ళ మీద కేసులు పెడితే, జైల్లో పెడితే వీళ్ళు భయపడతారు. మీరు అది చేస్తే ఇక్కడ ఎవడు భయపడ్డు, ఎవడు భయపడ్డు. కోల్పోవడానికి మా దగ్గర ఏం లేదు. మీరు కోల్పోగొట్టాలి, ఏదో చేయాలంటే మా ధైర్యం తప్ప మీకు చూసినా ఏం అవుపడదు. అట్లాంటి జర్నలిస్ట్ రాజకుమారి 14 రోజులు జైల్లో పెట్టి వేధించిర్రు. మేము ఏదో గోసపడి మా కాయ కష్టంతో కొనుక్కున్న సిస్టమ్లు వాటిని కూడా ఎత్తుకెళ్ళిర్రు. మీ అబ్బలకి ఇట్లా కొనిచ్చి పెట్టిర్రు వాటిని. ఎవడబ్బ సొత్తురా అది? మేం కష్టపడి మా రెక్కలు ముక్కలు చేసుకొని ఎండనక వాననక. ఇదే జర్నలిస్ట్ రాజకుమారు ఎంపీ ఎలక్షన్లప్పుడు ప్రజల కోసం తిరిగిండ్రా. ఒక్కసారి ఆ మనిషి తెల్లగున్న మనిషి కాస్త కర్రెగా అయిపోయింది. దెబ్బకు జ్వరాలతోటి ఎండాకాలంలో ఆ యొక్క వడగాలులు చూసుకోలేక, ఎండను చూడలేక, ప్రజల యొక్క సమస్యలు బయటకు తీయాలని పరుగులు తీసిన మనిషి రేవంత్ రెడ్డి యొక్క గౌరవాలు, ఆ యొక్క మానానికి వాటిని భంగాలు కావడు. ఇది ఎట్లా చెప్తున్నా అంటే కోడి గుడ్డు మీద ఈకలు బీకే వ్యవహారాలు ఇవన్నీ. మీరు భయపెట్టియాలి, కేసులు పెట్టాలి. నేను చెప్తున్నా కదా, నెరిసిన ఎంటికతోటి సమానం. మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి, ఏం చేసుకుంటారో చేసుకోండి. మేము దాన్ని ఇంకా ఈ హుజురాబాద్ నియోజకవర్గాన్ని మాత్రము మా మీద ఏ ఏ నియోజకవర్గాల కేసులు పెడతా ఉన్నారో ఆ నియోజకవర్గాల అక్కడ మంత్రి ఉన్నా, అక్కడ ఎమ్మెల్యే ఉన్నా, ఎవరున్నా సరే చిత్తు చిత్తుగా ఓడిపోయేటట్టు గ్రౌండ్ రిపోర్ట్ మళ్ళీ చేస్తాం, మళ్ళీ బరాబర్ చేస్తాం. ఏం చేసుకుంటారో చేసుకోండి. మాతో పెట్టుకుంటే ఎట్లా ఉంటుందో మేమేందో మీకు రుచి చూపిస్తాం. మీరేందో మీరు పోలీసుల ద్వారా అక్రమ కేసులు పెట్టిరు కదా, మేము కూడా మేమేందో లీగల్గానే వీడియోలు తీసి మీ బతుకుని బండారం బయట పెట్టకుంటే, మీరు చేసిన అక్రమాలు బయట పెట్టుకుంటే ఈ ఛానల్ నడిపి వేస్ట్. మేము చెప్తున్నాం కదా, ఛానల్ నడిపే వేస్ట్ మేము. కాబట్టి దయచేసి తెలంగాణ రాష్ట్ర ప్రజలు మమ్మల్ని ఆదరిస్తున్నందుకు చాలా వరకు వారికి కృతజ్ఞతగా రుణపడి ఉంటాము. కానీ ఇట్లాంటి కేసు పెట్టేటోళ్ళు మాత్రము ఎట్టి పరిస్థితుల విడిచిపెట్టే ప్రసక్తే లేదు. బరాబర్ చెప్తున్నాం, ప్రసక్తే లేదు. ఆ గంజాయి స్మగ్లింగ్ చేసేటోళ్ళు పట్టుకోండి, చిన్న చిన్న పిల్లల్ని రేపులు చేస్తూ ఉన్నారు వాళ్ళని పట్టుకోండి. ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఈ పోలీస్ వ్యవస్థ పనిచేస్తలేదు, పోలీస్ వ్యవస్థ పనిచేస్తలేదు. వీళ్ళందరూ కాంగ్రెస్ కార్యకర్తలుగా మారిర్రు. ఏ ఒక్క పోలీసు కూడా సమస్యల మీద అవపడట్లేదు. క్రిమినల్ రేట్ అయితే బీభత్సంగా పెరిగిపోయింది. ఇష్టం వచ్చినట్టే నేను ఇలా సాయంత్రం వాడిని చంపేయాలంటే పోయి చంపేస్తూ ఉన్నారు. దాన్ని అరికట్టండి. పోలీస్ శాఖ వారు మా మీదగా కేసులు పెట్టేదానికన్నా మీరు మీ డ్యూటీని చక్కగా నిర్వర్తించండి. ప్రజల వైపు, ప్రజల సమస్య వైపు పనిచేయండి. ఇప్పుడు మా మీద కేసులు పెట్టిన సరే, ఇదే 4.5 కోట్ల ప్రజలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు 6 గ్యారెంట్లు 420 హామీలు 100 రోజులు ఇస్తా అని చెప్పి ఇవ్వలేదు. ఈయనొక చీటరు, ఈయనొక 420 అనుకుని ఆ 4.5 కోట్ల ప్రజలు ఒకటేసారి ఎఫ్ఐఆర్ ఫైల్ చేస్తే, పోలీస్ స్టేషన్లో కేసు ఫైల్ అయితే ఎట్లా ఉంటుంది? ఎట్లా ఉంటుంది? ఈ ఆలోచన బాగానే ఉంది కదా, ఇది అమలు కాబోతుంది. అమలు చేపిస్తా. RG TV అంటే ఏందో చూపిస్తా, బరాబర్ చూపిస్తా.